హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు వీడియో వచ్చేసి గుడ్లు ఎండు చేపలు నెత్తళ్ళు కర్రీ అనేది వండుతున్నానండి. ఫస్ట్ గుడ్లు ఉడకబెట్టుకోవాలి. సో తర్వాత నెత్తలను బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకొని అందులో పసుపు వేసుకొని గుడ్లని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత నెత్తలు కూడా మనం బాగా ఫ్రై అయినా చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు వేసి బాగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత వాటిలో ఉప్పు, కారం, గరం మసాలా ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేస్తే మీకు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఒక మంచి ఆపర్చునిటీ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఏంటంటే ఇంట్లో ఉండే ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో నుంచి టూ కిడ్స్ని చూసుకుంటూ అండ్ నేను ఒక డిజిటల్ ప్లాట్ఫామ్లో స్మార్ట్ ఫోన్ ద్వారా వర్క్ చేసుకుంటూ monthly twenty K to thirty K money అనేది ఎర్న్ చేస్తున్నానండి. నాలాగా ఎవరైనా హౌస్ వైఫ్స్ కానీ ఉమెన్స్ కానీ ఇంట్లో నుంచి మనీ ఎర్న్ చేసుకోవాలి, ఏదైనా ఆపర్చునిటీ వస్తే యూజ్ చేసుకుందామని ఉన్నారో మీరు అందరికీ బెస్ట్ ఆపర్చునిటీ అండి ఇది. మీరు ఇక్కడ నా ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు పర్సనల్గా నేను డిజిటల్ ప్లాట్ఫామ్లో వర్క్ ఎలా చేయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎవరికైనా.